నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. బీహార్లో ఈ సంవత్సరం అక్టోబర్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో bihar ఎన్నికల ప్రచారంలో ఆయా పార్టీలు పూర్తిగా నిమగ్నమయ్యాయి. ఈసారి పీకే ప్రశాంత్ కిషోర్ కూడా bihar ఎన్నికల బరిలో ఉన్నారు తన పార్టీ తరపు నుంచి. ఈ నేపథ్యంలో bihar ఎన్నికలకు సంబంధించి చాలా సర్వే సంస్థలు సర్వే రిపోర్ట్స్ తీస్తున్నాయి. ఈ నేపథ్యంలో రుద్ర రీసెర్చ్ సంస్థ కూడా bihar ఎన్నికలకు సంబంధించి సర్వే చేసింది. ఈ రుద్ర రీసెర్చ్ సంస్థ చాలా తక్కువ మందికి తెలిసేమో కానీ రుద్ర రీసెర్చ్ సంస్థ చాలా ఎక్యూర్డ్గా సర్వే రిపోర్ట్స్ ఇస్తుంది. తన సర్వే రిపోర్ట్స్ ఏదైతే ఇస్తుందో దాని ప్రకారమే ఫలితాలు ఉంటాయి అనేది గతంలో ప్రూవ్ అయింది. 2024 పార్లమెంట్ రిజల్ట్స్ విషయంలో కూడా ఈసారి బీజేపీ కొంచెం సీట్లను కోల్పోబోతోంది, గతంలో వచ్చినంత మెజారిటీ రాదు అనే విషయాన్ని చెప్పినా అప్పుడు రుద్ర రీసెర్చ్కి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ ని పెద్దగా పట్టించుకోలేదు. బీజేపీకి ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి, ఇలాంటి సర్వేలు చెప్పినవి పట్టించుకోవద్దు అంటూ కూడా వాదనలు వచ్చాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాల మీద కూడా 99% ఎక్యూజ్డ్ అంటే కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చింది ఈ రుద్ర రీసెర్చ్ సంస్థ. ఇప్పుడు అలాంటి రుద్ర రీసెర్చ్ సంస్థ bihar ఎన్నికలకు సంబంధించి సర్వే రిపోర్ట్స్ అయితే ఇచ్చింది. ఇందులో షాకింగ్ విషయాలను చెప్పింది. జాతీయ పార్టీగా చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రజల నుంచి ఎంత దూరం అయింది అనేది చాలా క్లియర్ గా కనిపించడంతో పాటు bihar ప్రజలు బీజేపీకి పట్టం కట్టబోతున్నారు. ఏదైతే ఆర్జేడీ ఇప్పటిదాకా కూడా బీహార్లో తమ సత్తా చూపించుకుంటున్నాయి అటు ఆర్జేడీ కానీ ఇటు జేడీయూ కానీ అనుకుంటున్న సమయంలో ఆర్జేడీ జేడీయూ కంటే కూడా అత్యధిక సీట్లను బీజేపీ ఈసారి గెలుచుకోబోతుంది అంటూ కూడా రుద్ర రీసెర్చ్ సంస్థ అయితే చాలా క్లియర్ గా తెలియజేసింది. దానికి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ అయితే మీకు చూపిస్తారు. మొత్తం bihar ఎన్నికలకు సంబంధించి 243 స్థానాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంట్లో ప్రధానంగా ఆ JDU, RJD, BJP, LJP, Congress అలాగే అదర్స్ అంటే చెప్పాక ప్రశాంత్ కిషోర్ తో పాటు కొంతమంది ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేయబోతున్నారు. ఒక్కసారి పార్టీల గురించి చూసుకుంటే జేడీయూ మనందరికీ తెలిసిందే, జనతాదళ్ యునైటెడ్, ఇది నితీష్ కుమార్ కి సంబంధించింది, ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పార్టీ. అలాగే ఆర్జేడీ తేజస్వి యాదవ్ కు సంబంధించి రాష్ట్రీయ జనతాదళ్, ఇది ఇండి కూటమికి మద్దతుగా ఉంటుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. తర్వాత భారతీయ జనతా పార్టీ, అది నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఎల్జేపీ అంటే లోక్ జనశక్తి పార్టీ, చిరాగ్ పాస్వాన్ గురించి తెలుసు కదా, ఈ మధ్యకాలంలో ట్రెండ్ సెట్టర్ గా ఉన్నారు. అక్కడ కౌంటర్స్ ఇవ్వడమే కాదు, మోదీ మెచ్చిన యువ నేతలలో ఒకరు చిరాగ్ పాస్వాన్. ఈయన కూడా ఈసారి ఎన్నికల మీద ప్రభావం చూపించబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది ఈయన పార్టీకి సంబంధించి ఎల్జేపీ. అలాగే ఇక కాంగ్రెస్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వతంత్రానికి పూర్వం నుంచి ఈ దేశాన్ని మేము మాత్రమే కాపాడుతున్నాం అని చెప్పుకునే పార్టీ. ఇక అదర్స్ మీన్స్ ప్రశాంత్ కిషోర్ తో పాటు మరికొంతమంది ఇండిపెండెంట్స్ కానీ చిన్న చిన్న పార్టీలు కానీ. ఈ నేపథ్యంలో మొత్తం 243 సీట్లకు జరగబోయే ఎన్నికల్లో జనతాదళ్ యునైటెడ్ అంటే నితీష్ కుమార్ సారథ్యం వహిస్తున్న పార్టీ 16% సీట్లను కైవసం చేసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే తేజస్వి యాదవ్ నేతృత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్ 28% సీట్లను గెలుచుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ 25% ఓట్లను గెలుచుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ మీరు అడగొచ్చు, అక్క ఆర్జేడీ కంటే కూడా బీజేపీ అత్యధిక సీట్లను కైవసం చేసుకుంటుందని చెప్పావు, ఇక్కడేమో ఆర్జేడీ 28% అయితే బీజేపీ 25% కదా, ఇక్కడ కూడా నీ బీజేపీ ప్రేమను చూపించావంటే ఇక్కడ బీజేపీ ప్రేమ కాదు, సర్వే రిపోర్ట్స్ బట్టి మాత్రమే చెప్తాము. ఇక్కడ ఏ పార్టీకి ప్రేమ అభిమానాలు ఉండవు, ప్రజల గొంతుక, ప్రజాశ్రేయస్సు, దేశం ధర్మం కోసం పనిచేసే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడతాం. సరే, అది పక్కన పెట్టేస్తే ఎందుకు నేను అలా చెప్పాను అంటే, ఆర్జేడీ మొత్తం 180 సీట్లలో పోటీ చేస్తే 28% గెలవబోతోంది అని చెప్తే, భారతీయ జనతా పార్టీ 120 సీట్లలోనే 25% గెలవబోతోంది, అంటే 25% ఓట్లు పడబోతున్నాయి ఈ 120 సీట్లలో అని తెలుస్తోంది. అలాగే ఆర్జేడీకి సంబంధించి 180 సీట్లలో 28% ఓట్లు పడబోతున్నాయి అని తెలుస్తుంది. అంటే ఇక్కడ 60 సీట్ల వ్యత్యాసం ఉన్నా ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ వచ్చేసరికి 3% తక్కువ. అంటే ఇది కనుక 120 సీట్లకే ఎక్యూడ్గా సర్వే తీస్తే 25% కంటే కూడా ఆర్జేడీకి ఓట్ షేర్ పడిపోతుంది అనమాట. ఆ లెక్కన ఈసారి bihar ప్రజలు అక్కడ ఆర్జేడీ జేడీయూ కంటే కూడా బీజేపీకి పట్టం కట్టడానికి సిద్ధమైపోయారు. దానికి ప్రధాన కారణం ఏంటి అనేది కూడా నేను చెప్తాను. వాటికంటే ముందు మిగిలినవి తెలుసుకుంటే ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ ఇందాకే చెప్పాక చిరాగ్ పాస్వాన్ కి సంబంధించి 5% ఈసారి ఓట్ షేరింగ్ సంపాదించుకోనున్నట్టుగా తెలుస్తోంది. ఇది కూడా ఎన్డీఏ కూటమిలోని పార్టీయే. ఇక కాంగ్రెస్ పార్టీ దరిద్రాది దరిద్రంగా 7%కే పరిమితం కాబోతోందట. ఓటు బ్యాంకు రాజకీయాలు, ఒక మతానికి కొమ్ముగాయడము, లేకపోతే దేశ వ్యతిరేకంగా విదేశాల్లో మాట్లాడటము, లేకపోతే ధర్మ వ్యతిరేకంగా శ్రీరాముడి గురించి విదేశాల్లోకి వెళ్ళి మాట్లాడటము, స్వతంత్రం ముందు నుంచి ఉన్న పార్టీ మేము మాత్రమే ఎలగలము, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం అని విర్రవీగుతూ ఛాతి చాటుతున్న కాంగ్రెస్ పార్టీ బీహార్లో 7%కే పరిమితం అవుతుందట. కరెక్ట్గా డబల్ డిజిట్ కూడా వెళ్ళట్లేదు. ఇది రుద్ర రీసెర్చ్ సర్వే చెప్పిన రిపోర్టు. అలాగే ప్రశాంత్ కిషోర్తో పాటు అదర్స్ 16% ఈసారి ఓట్ షేరింగ్ ని పంచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. నేను ఇందాక చెప్పా కదా ఎందుకు భారతీయ జనతా పార్టీ మీద bihar ప్రజలు అంత అభిమానాన్ని పెంచుకున్నారంటే, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి గరీబ్ అన్న యోజన, అలాగే రైల్వేలు, రోడ్లు, వంతెనలు, జలజీవన్లు, ఉజ్వల్ భవిత, ఆయుష్మాన్ భారత్ ఇలాంటి అనేక విషయాలు ఏవైతే పథకాలు ఇప్పుడు బీజేపీ రాష్ట్రాలలో అమలవుతున్నాయో ఆ పథకాలు ఆకర్షితులను చేస్తే, దాంతోపాటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వ పాలన కూడా bihar ప్రజలను ఆకర్షించినట్టుగా కూడా తెలుస్తోంది. వీటితో పాటు ఈ రీసెర్చ్ సంస్థ మరొక విషయాన్ని ఏం చేసిందంటే ప్రధాని మోదీ పాలనపై bihar ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దానికి సంబంధించి కూడా సర్వే నిర్వహించింది. దాంట్లో ప్రధానమంత్రిగా మోదీ పరిపాలనకు 56% సంబురంగా ఉంటే 32% లేరు, అలాగే 12% మంది ఏమీ చెప్పలేము అని అంటున్నారు. దాంతోపాటు నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఎంతమంది సంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటే 42% సంతృప్తిని వ్యక్తం చేస్తే 40% సంతృప్తిని వ్యక్తం చేయట్లేదు, 18% చెప్పలేము అని అన్నారు. ఇక దీంతో పాటు మొత్తంగా చూసుకుంటే ఇక్కడ పార్టీల వైజ్ చూసుకున్నాము, కూటముల వైజ్గా చూసుకుంటే ఎన్డీఏకి 46% ప్రజలు మద్దతు తెలిపితే ఇండి కూటమికి 36% మద్దతు తెలిపారు. ఇందులో మగవాళ్ళను చూస్తే ఎన్డీఏ కూటమికి 45% మద్దతు తెలిపారు, ఇండి కూటమికి 42% మద్దతు తెలిపారు. అలాగే ఆడవాళ్ళను చూస్తే ఎన్డీఏ కూటమికి 49% మద్దతు తెలిపితే ఇండి కూటమికి 38% మద్దతు తెలిపారు. అంటే మహిళలంతా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి పట్టం కడుతున్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి అని కోరడంలో మహిళలు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు అనే విషయం తెలుస్తోంది. ఏ విధంగా చూసుకున్నట్టు పురుషుల విషయంలో చూసుకున్నా కూడా ఇండి కూటమి కంటే ఎన్డీఏ కూటమికే అధికారంలోకి రావాలి అనేది ఈ రోజు bihar ప్రజలు కోరుకుంటున్నట్టుగా రుద్ర రీసెర్చ్ సంస్థ అక్టోబర్ నెలలో జరగబోయే 243 స్థానాలకు గాను bihar అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి సర్వే రిపోర్ట్స్ అయితే ఇచ్చింది. ఏదేమైనా కానీ bihar లో కూడా కాషాయ జెండా ఎగరబోతోంది, కాంగ్రెస్ ఉనికి కోల్పోబోతుంది అనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేసింది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R voice కుటుంబం ఎంత పెద్దదవ్వాలి, ఎంత పెద్దగా అవుతే అంత మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం. మరి కుటుంబం పెద్దదవ్వాలంటే సబ్స్క్రైబర్తోనే సాధ్యం కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వైరల్గా మారాలి ఛానల్ అనుకుంటే కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ తీసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, వాటి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.